హలో ఆల్. రిఫ్రిజిరేటర్స్లో ఐస్ క్రీమ్స్, పచ్చి మాంసం లాంటివి పెడుతూ ఉంటారు. ఫ్రీజర్లో ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉంటాయి. అక్కడ సూక్ష్మజీవుల మనుగడ దాదాపు అసాధ్యం. అయితే వీటిని బయటకు తీసి కరిగించడంలోనే ఉంది అసలు చిక్కు. త్వరగా కరగడానికి నీళ్ళల్లో కూడా పెడుతూ ఉంటారు. బయట ఉంచినా నీళ్లల్లో ఉంచినా ఆహారం కలుషితం కావడానికి అవకాశాలు ఎక్కువ. కరుగుతుంటే నీరు కారుతూ ఉంటుంది. దీనివల్ల బ్యాక్టీరియా విజృంభిస్తుంది. ఫ్రిడ్జ్లోనే ఉంచి డీఫ్రోజ్ చేయడం మేలు. అలా చేస్తే ఆహార పదార్థాల రూపం కూడా మారదు. ఒకవేళ మనం తొందరలో ఉంటే మైక్రోవేవ్లో పెట్టి కరిగించడం మేలు. మైక్రోవేవ్లో డీఫ్రోజ్కి ఒక ఫంక్షన్ ఉంటుంది. ప్యాకెట్కు కన్నాలున్నా లేదా లీక్ అవుతున్న బ్యాక్టీరియా ఇతర పదార్థాలకు వ్యాపిస్తుంది. కాబట్టి కొనుక్కొచ్చిన మాంసాన్ని అలా ఫ్రిడ్జ్లో పెట్టకుండా కవర్ తీసి వేరే గిన్నెలోకి మార్చి లోపల పెట్టాలి. మూత పెట్టడం మర్చిపోకూడదు. ఒకటి లేదా రెండు రోజుల్లో వండుకోవాలి అనుకుంటే ఫ్రిడ్జ్లోనే ఉంచవచ్చు. అంతకన్నా ఎక్కువ రోజులైతే ఫ్రీజర్లో ఉంచడం మంచిది. తరచూ ఫ్రిడ్జ్ని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. మరకలు, బయటకు చెందిన పదార్థాలు శుభ్రం చేయాలి. వీటన్నింటిలోనూ సూక్ష్మజీవులు వృద్ధి చెందే అవకాశం ఉంది. ముందు ఫ్రిడ్జ్ ప్లగ్ తీసేయాలి, కరెంట్ ఆపేయాలి, లోపలున్న పదార్థాలన్నీ బయటకు తీయాలి. పాతవి ఏమైనా ఉంటే ఎక్స్పైరీ డేట్ చూసి పారేసేందుకు ఇది మంచి సమయం. అరలు, డ్రాయర్లు వంటివి బయటకు తీసి శుభ్రంగా నీటితో కడగాలి. అవి పొడిగా ఆరే వరకు లోపల పెట్టకూడదు. స్పాంజ్ లేదా తడిగుడ్డతో ఫ్రిడ్జ్ అంతా తుడవాలి. తర్వాత పొడి క్లాత్తో తుడవాలి. చివరగా మళ్ళీ అన్ని లోపల పెట్టి సర్దుకున్నాక ప్లగ్ ఆన్ చేయాలి. చికెన్, మటన్ బాగా ఉడికించాలి. వండుతున్నప్పుడు ఉష్ణోగ్రత కనీసం డెబ్బై డిగ్రీలకి చేరుకుంటే వాటిలోని బ్యాక్టీరియా అంతా తొలగిపోతుంది.